ఒకటి చేతికి ఇవ్వండి. నా నిలబడ. Okay sir.
చెప్పులు అంతా ఇది చేయిస్తారు సార్.
అవతల ఆడదు.
అవతల ఇదే ఇదే బెస్ట్ ప్లేస్.
ఇక్కడ గట్టిగా చెప్ప. అలాగే అలాగే సార్, అలాగే సార్, అలాగే అలా. Okay, good evening to all. ఈ దినము కడప పట్టణములో ఈ మోడిఫైడ్ సైలెన్సర్స్ టూ వీలర్స్ తగిలించుకొని వెళుతున్న వాహనదారులపై ట్రాఫిక్ పోలీసులు, అదేవిధంగా టౌన్లో పోలీసులు అందరూ కలిసి స్పెషల్ డ్రైవ్ నిర్వహించి వారిపై ఉక్కుపాదం మోపినారు. వారి ఈ మాడిఫైడ్ సైలెన్సర్స్ చేసిన బైక్స్ని ఒక యాభై వరకు స్వాధీనం చేసుకొని వారికి కౌన్సిలింగ్ చేసి ఆ మాడిఫై చేసిన సైలెన్సర్లని విడదీసి వాటిని నిరుపయోగం చేసినాము. అదేవిధంగా వివిధ సెక్షన్ల కింద కేసులు కట్టినాము. అదేవిధంగా వాళ్ళ పేరెంట్స్ని కూడా, ఆ పిల్లల యొక్క పేరెంట్స్ని కూడా పిలిపించి ట్రాఫిక్ సిఐ గారి ఆధ్వర్యంలో కౌన్సిలింగ్ ఇచ్చినాము. వారు భవిష్యత్తులో ఆ విధంగా మాడిఫై సైలెన్సర్లు తగిలించుకొని శబ్ద కాలుష్యం కలిగించకుండా, వాతావరణానికి ఎటువంటి విఘాతం కలిగించకుండా, అదేవిధంగా ఇతరులకు ఎటువంటి డిస్టర్బెన్స్ చేయించకుండా, ఏమైనా అసౌకర్యం కలిగించకుండా చేయి చేయించకుండా వారికి తగు తగు రీతిలో కౌన్సిలింగ్ చేసినాము. ఇటువంటివి చర్యలని ఎటు ఏ విధంగా కూడా సహించబోము. రాజశ్రీ ఎస్పీ గారి ఆదేశాల మీదకు వీటి మీద స్పెషల్ డ్రైవ్ నిర్వహించినాము. ప్రతిరోజు ఈ విధంగా స్పెషల్ డ్రైవ్ సిఐ గారు, ఎస్ఐ గారు, అదేవిధంగా ట్రాఫిక్ పోలీసులు, అదేవిధంగా టౌన్లో ఉన్న పోలీస్ స్టేషన్స్ సిబ్బంది అందరూ కూడా ఈ స్పెషల్ డ్రైవ్లో పాల్గొంటారు. భవిష్యత్తులో ఇటువంటివి జరగకుండా చూసుకుంటాము. Thank you.